ఇంకొక very very important question fans నుంచి అడగబోతున్నాను, ఏంటి తెలుసా? సో జటాధరలో సూపర్ స్టార్ ఫ్యాన్స్కి సర్ప్రైజ్గా ఒక ఎలిమెంట్ ఉండబోతోంది అని నేను విన్నాను, అది ఎంతవరకు నిజం?
ఆ, అంటే మనం ఎవరిని అభి- అభిమానిస్తున్నామో వాళ్ళు కనిపిస్తారు. అంటే
సూపర్ స్టార్ ఫ్యాన్స్.
అయితే నీకు అది కనిపిస్తారు.
ఓ ఓకే, చెప్పకనే చెప్పారు, మేము మాత్రం సర్ప్రైజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాము. సో ఎస్ Sudheer Babu గారు ప్లీజ్.
ఆ, ఓకే ఓకే కొద్ది టెన్షన్ పెట్టుకుంటారు బాబు ఇప్పుడు ఆల్రెడీ నాకు. ఓకే, ముందుగా I just want thank Mahesh trailer release చేసినందుకు. అండ్ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ, I mean కొందరు కొంతమంది పేర్లు తెలుసు, కొంతమంది పేర్లు తెలియదు, బట్ అందరికీ పేరు పేరున thanks for coming. And also అలాగే అభిమానులందరికీ thanks for coming. And the energy is super. Jatadhara అంటే మనం చి- చిన్నప్పుడు చాలా థీరీస్ వింటుంటాం, చాలా కథలు వింటూ ఉంటాం. రెండు థీరీస్ చాలా స్ట్రాంగ్గా వింటూ ఉంటాం. ఒకటి ఓ స్త్రీ రేపురా అని చెప్పి మనం గోడల మీద రాస్తే దయ్యం పారిపోద్దని చెప్పి అంటారు కదా. సో దాని మీద స్త్రీ అనే సినిమా హిందీలో తీశారు. అండ్ ఇంకోటి ఏంటంటే లంక బిందులు, అంటే ధనాన్ని భూమి మొత్తం తవ్వి భూమిలో పెట్టి ఒక పిశాచిని కాపలాగా పెట్టడం. సో చిన్నప్పుడు ఇలాంటి కథలు నేను విన్నప్పుడు ఎంత ఫ్యాసినేషన్గా ఎంత భయం వేసేదో, వెంకట్ వచ్చి ఈ కథ చెప్పినప్పుడు కూడా అంతే ఫ్యాసినేషన్, అంతే థ్రిల్ ఫీల్ అయ్యాను. అండ్ I'm sure ఈ సినిమా చేయడానికి కారణం రేపు మీరు ఆడియన్స్ కూడా థియేటర్లో అదే థ్రిల్ ఫీల్ అవుతారని చెప్పి నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీరు ట్రైలర్ చూసారు కదా, ట్రైలర్లో మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. ఒక డివోషనల్ ఎలిమెంట్ ఉంటుంది, ఫ్యాసినేటింగ్ ఎలిమెంట్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, డ్రామా ఉంటుంది. బట్ ఇవన్నీ ఈ సినిమాలో సపోర్టింగ్ యాక్టర్సే అన్నిటికన్నా స్ట్రాంగ్ కథ. There is lot of heart in this film, lot of heart in this story. And మంచి ఎమోషన్స్ ఉంటాయి, and this a bigger purpose ఉంటుంది సినిమా స్టోరీలో. So I'm sure you will enjoy thoroughly. And ఎక్కువ డీటెయిల్స్ సినిమా గురించి ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది, ఇంటర్వ్యూస్ ఉన్నాయి, దానిలో చెప్తాను.